తన ప్రాణ స్నేహితుడు రోడ్డు ప్రమాదంలో తలకు తీవ్ర గాయమై మరణించిన ఘటన ఆ యువకుడిని కలిచివేసింది. తలకు హెల్మెట్ పెట్టుకుంటే స్నేహితుడు బతికి ఉండేవాడని ఎంతగానో బాధపడ్డాడు ఆ యువకుడు. ఎవరికీ ఇలాంటి ప్రమాదాలు జరగవద్దు అనే ఉద్దేశంతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఏడాది నుంచి తన సొంత డబ్బులతో హెల్మెట్లు కొనుగోలు చేసి వాహనదారులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నాడు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం కళానగర్కి చెందిన ఆడెపు సన్నీ అనే యువకుడు వాహనాలు నడిపే యువతకు ఉచితంగా హెల్మెట్లు పంపిణీ చేస్తూ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. సన్నీ పట్టణంలోని ఓ జాతీయ రహదారిపై వస్త్ర దుకాణాన్ని నిర్వహిస్తున్నాడు. తన ప్రాణ స్నేహితుడు ఏడాదిన్నర క్రితం ద్విచక్ర వాహనం నడుపుతూ రోడ్డు ప్రమాదంలో తలకు తీవ్ర గాయాలై మరణించాడు. ఆ సమయంలో హెల్మెట్ ఉంటే స్నేహితుడు బతికుండేవాడని సన్నీ ఎంతగానో బాధపడ్డాడు. ఇలాంటి పరిస్థితి మరొకరికి రావద్దని తన స్వంత డబ్బులతో హెల్మెట్లు కొనుగోలు చేసి వాహనదారులకు పంపిణీ చేస్తున్నాడు. వస్త్రాలు కొనుగోలు చేసేందుకు తన దుకాణానికి వచ్చే యువతకు హెల్మెట్లపైన అవగాహన కల్పించి ఉచితంగా అందిస్తూ వారి ప్రాణాలు కాపాడుతున్నాడు. ఇప్పటి వరకు సుమారు 500కు పైగా హెల్మెట్లను యువతకు ఉచితంగా అందించినట్టు సన్నీ చెప్తున్నాడు. బైక్ నడిపేవారు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, క్షేమంగా గమ్యస్థానానికి చేరాలని ఆయన సూచించారు.